హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మీకు మాలాంటి సర్వీస్ ఇంజనీర్లకు ఉపయోగపడే ఒక చిన్న డివైస్ అన్బాక్స్ చేసి అది ఎలా పనిచేస్తుందో చూపిస్తాను. ఇది ఒక HDMI video capturing connector. దీని బాక్స్ మీద చూస్తే మనకి 4K 30 Hz వరకు సపోర్ట్ చేస్తాను రాశాడు. బ్యాక్ సైడ్ దీనికి సంబంధించిన ఫీచర్స్, ఇది ఏ ఏ డివైజ్లకి ఎలా సపోర్ట్ చేస్తుంది అన్నది డయాగ్రామ్ ఫార్మాట్ లో ఇచ్చాడు. బాక్స్ ఓపెన్ చేస్తే ఈ కనెక్టర్ కి ఒకవైపు ఫీమేల్ HDMI input ఉంటది, ఇంకోవైపు అవుట్పుట్ అని రాసుండి Type C and USB A connectors ఉంటాయి. అంటే మ్యాటర్ షార్ట్ ఫామ్ లో చెప్పాలంటే మీరు దీనికి ఒకవైపు HDMI input ఇస్తే ఇంకోవైపు USB నుంచి అదే HDMI output వస్తుంది. అంటే లిటరల్ గా మనం ఈ టైప్ సి కనెక్టర్ మన మొబైల్ కనెక్ట్ చేసుకుని మన మొబైల్ నే ఒక మానిటర్ లా వాడచ్చు. ఒక ల్యాప్టాప్ కనెక్ట్ చేసుకుని ఆ ల్యాప్టాప్ స్క్రీన్ ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఈ డివైస్ ని ఫోటోగ్రాఫర్ ఫంక్షన్ స్ట్రీమ్ చేయడానికి, గేమర్స్ అయితే గేమ్ స్ట్రీమ్ చేయడానికి వాడతారు. మేము మాత్రం ఏదైనా CCTV కంప్లైంట్కి వెళ్ళినప్పుడు ఈ కనెక్టర్ వాడి మా మొబైల్లో DVR HDMI input ని తీసుకుంటాం. మీరు ఇక్కడ నా మొబైల్లో DVR input ఎంత బాగా కనిపిస్తుందో చూడొచ్చు. నేను మౌస్ తో కూడా ఈజీగా ఆపరేట్ చేయగలుగుతున్నాను. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఇన్స్టాని ఫాలో అయిపోండి.